Hello viewers, welcome to Politikos. నేను మీ శ్రీకాంత్. ఈరోజు మనం hydra ఆఫీస్లో ఉన్నాం. సో సోమవారం అంటే తెలిసిందేగా, hydra ఆఫీస్లో ప్రజావాణి. ప్రజలందరూ ఇక్కడికి వచ్చి తమ తమ సమస్యలను చెప్పుకొని, ఎవరైతే తమ భూమి కబ్జా అయిందో, ఎవరైతే తమ పార్క్ కబ్జా అయిందో, ఎవరైతే తమ రోడ్డు కబ్జా అయిందో, ప్రతి ఒక్కటి వచ్చి ఇక్కడ స్వయంగా రంగనాథ్ సార్ని కలిసి వారితో మాట్లాడి వారి యొక్క ప్రాబ్లమ్స్ చెప్పుకుంటారు. అయితే వారి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ కూడా దొరుకుతుంది ఇక్కడ. సో కాబట్టి మనం కూడా ఈరోజు hydra ఆఫీస్కి రావడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రజలు వచ్చారో వారి కష్టాన్ని తెలుసుకొని వారు ఏం న్యాయం కోరుకుంటున్నారో కూడా అడిగి తెలుసుకుందాం.
సార్ నమస్తే సార్, మేము దుండిగల్ మున్సిపాలిటీ నుంచి వచ్చాం సార్. మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి సార్. సర్వే నెంబర్ 185, 186లో 25 ఫీట్ల రోడ్డు ఉంది సార్. అయితే కొంతమంది టీఆర్ఎస్ లీడర్ల సహకారంతో 25 ఫీట్ల రోడ్డుని కూడా నోటరీ చేసి అమ్మారు సార్. గతంలో కూడా కంప్లైంట్ ఇచ్చాము, అధికారులు స్పందించట్లేదు. హైకోర్టులో కూడా కేసు వేసాం సార్, అయినా సార్ స్పందించలేదు. అధికారులతో మాకు న్యాయం చేయట్లేదు సార్. అందుకని హైదరాబాద్ని సంప్రదించడానికి వచ్చాం సార్. hydra Ranganath గారు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.
సార్, నేను hydra అంటే ఫుల్ ఫామ్ కూడా నాకు తెలియదు. నాకు తెలిసిందంతా ఒక్కటే, hydra అంటే రంగనాథ్ సార్ అంతే. న్యాయం, నిజాయితీ అని విన్నాను నేను. I was not in India for some time. నేను ఒక సింగిల్ మదర్. నా కొడుకు కష్టార్జితం ఒక ఫ్లాట్ కొన్నాము మేము జూబ్లీ హిల్స్లో. ఆ బిల్డర్కి పర్మిషన్ 4 ఫ్లోర్స్కే వచ్చింది. స్టిల్ట్ మొత్తం కార్ పార్కింగ్కి వచ్చింది. అతను, నేను మాది 4th floor, అతను 5th floor construct చేసే ఉద్దేశంతో, నిరుద్దేశంతో బ్రైబ్ చేసి నేను కడతాను ఎలాగా అని ఛాలెంజ్ చేసి ఓపెన్ పెట్టారు. పిట్స్, లిఫ్ట్ ఇన్స్టాల్ చేశారు. టెర్రస్ మీద ఎవరికి వెళ్లకుండా లాక్ చేసేసారు. మాది 4th floor. మేము 19 lakhs పెట్టి ఇంటీరియర్స్ చేయించామండి. లాస్ట్ ఇయర్ అవి సీపేజ్ అయ్యి చాలా డ్యామేజ్ అయినాయి. మొన్న 3 days ముందు కూడా ఇంత పెద్ద వర్షం వచ్చింది సార్. నేను పోలీస్ GHMC వెంట 7 months నుంచి తిరుగుతున్నానండి. 7 months నా దగ్గర ఒక 30-40 ఫైల్స్ అయిపోయినాయండి, దీనివి దానివి అనేసి. ఫైనల్గా డిప్యూటీ కమిషనర్ ప్రశాంతి మేడం నాకు చాలా న్యాయం ఇచ్చారు. ఆమె షోకాజ్ నోటీస్ ఇచ్చారు బిల్డర్కి, అది డిమాలిష్ చేయాలి అనేసి. 15 రోజులు ఇచ్చారు. మళ్ళీ స్పీకింగ్ ఆర్డర్ ఇచ్చారు. ఆ రెండిటికి వాళ్ళు జవాబు ఇవ్వకుండా కోర్టుకు వెళ్ళారు. కోర్టులో రిట్ పిటిషన్ వేసుకుంటే స్టే దొరకలేదు, అది క్యాన్సిల్ అయ్యింది. కానీ కోర్టు వాళ్ళకి 10 days time ఇచ్చారు, రెగ్యులరైజేషన్ చేయించుకోవచ్చు అనేసి. రెగ్యులరైజేషన్ అయ్యే వరకు డీసీ మేడంకి అది డిమాలిష్ యాక్షన్ తీసుకోవద్దని ఇచ్చారు. ఆ 10 days కూడా అయిపోయినాయండి. ఆ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో చాలా పెద్ద రూమ్ అండి, 30 by 12 approximately and more also.
Now the Hydra is free to demolish. Lot of ఎక్స్పెక్టేషన్స్తో నేను ఇక్కడికి వచ్చాను సార్. లాట్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్తో చాలా చాలా ఇబ్బందులు పడి మేము కొన్నామండి. అది బ్యాంక్ లోన్లో ఉంది sir. 1,28,000 my son is giving the interest to the bank HDFC. మమ్మల్ని అయితే చాలా అన్యాయం చేశారు సార్. ప్లీజ్ నేను కోరుకుంటున్నాను, మీరు నాకు న్యాయం చేయండి. మీరు చేస్తారన్న ఉద్దేశంతో నేను చాలా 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 ఎక్స్పెక్టేషన్స్తో వచ్చాను సార్.
సో మీరు hydra ఎందుకు ఆశ్రయించారు?
మేము కంప్లైంట్ ఇస్తున్నాం కమిషనర్ ఆఫీసర్ టైం వాళ్ళు తీసుకుంటారు, యాక్షన్ తీసుకోలేదు. ఫోర్ వీక్స్ నుంచి అక్కడ పోతున్నారు, యాక్షన్ తీసుకోలే అని ఇక్కడ వచ్చిన. ఇక్కడ వస్తే గవర్నమెంట్ ల్యాండే చూస్తారంట, ప్రైవేట్ ల్యాండ్ చూడాలి చెప్పింది.
ఓకే, అసలు మీరు ఇచ్చిన కంప్లైంట్ ఏంటి?
నా కంప్లైంట్, నా గ్రౌండ్ +2 పర్మిషన్ ఉన్నది, పెంట్ హౌస్ వేసిన ఒకరు, వాళ్ళు ఏమో వచ్చి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలే, ఏం లేదు, పెంట్ హౌస్ డెమాలిషన్ చేసినారు. ఆ ప్రవీణ్ గౌడ్, సుధీర్ గౌడ్ కంప్లైంట్ ఇచ్చినారు నా మీద. నేనేమో 40 డేస్ బిఫోర్ ఇచ్చిన కంప్లైంట్ ఆయన మీద. ఆయన కంప్లైంట్ తీసుకోలే, యాక్షన్ తీసుకోలే ఆయన మీద. నా మీద యాక్షన్ తీసుకున్నారు, తీసుకోలే. నేను కూడా అదే చెప్తున్నా, వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి కదా సార్. లా అందరికీ ఒకటే కదా. ఆయన టోటల్లీ అన్ఆథరైజ్ కన్స్ట్రక్షన్. నేనైతే కన్స్ట్రక్షన్
సో ఇప్పుడు మీరు hydra నుంచి ఏం న్యాయం కోరుకుంటున్నారు?
hydra వస్తే ఇదే చెప్తున్నారు, నేను hydra తీసుకుంటారా తొందరగా యాక్షన్ అని వచ్చిన ఇక్కడ వాళ్ళు ఏమో అక్కడే పోమని చెప్తున్నారు.
నా పేరు థామస్ జాన్. మేము తుర్కయాంజాల్లో శ్రీరంగపురం కాలనీలో ప్లాట్ కొన్నాము. అది మొత్తం 5 ఎకరాల జాగా. ఆ 5 ఎకరాలకి వెళ్ళి 3 ఎకరాలు మేము కొన్నాము. 2 ఎకరాలు గోవిందాస్ చెప్పి ఆయన కొన్నాడు. 3 ఎకరాలు కొనేది ఏషియన్ హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళు కొన్నారు. Asian Housing Corporation represent by Doctor D Rangaprasad. ఆ రంగప్రసాద్ ఆ 3 ఎకరాలు తీసుకొని మొత్తం ప్లాట్ అవుట్ చేసి మాకు ప్లాట్ అమ్మారు. నేను 8 ప్లాట్ తీసుకున్నాను. చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక ప్లాట్ 2 ప్లాట్ తీసుకున్నారు. ఆ ప్లాట్ తీసుకున్న తర్వాత 2006లో మిడ్ నైట్లో వచ్చి ఈ గోవిందాసు వాళ్ళ కొడుకులు వాళ్ళ గుండాలు అన్నీ వచ్చి ల్యాండ్ ట్రెస్పాస్ చేసి జేసీబీ, టిల్లరు, బుల్డోసరు అన్నీ తీసుకువచ్చి ఆ లేఅవుట్ బ్యూటిఫుల్ లేఅవుట్ ఉంటే ఆ లేఅవుట్ మొత్తం పలగొట్టి ప్లాట్ నంబర్ స్టోన్ మొత్తం పుల్డ్ అవుట్ చేసి సైన్ బోర్డు ఉంది, రోడ్ సైన్ బోర్డు ఉండే, ఆ సైన్ బోర్డు మొత్తం పలగొట్టి అన్ని సత్యనారాయణ చేసి అన్నీ అది అగ్రిగేట్ దాంట్లో చేశారు వారు. నేను దానిలో ఏమి రోడ్డు కానీ మళ్ళీ ప్లాట్ కానీ ఏమి లేకుండా మొత్తం రోడ్డు వల్ల మొత్తం దున్నేసి అది పొలంలో చేసిండు వాడు. మేము అది కనుక్కొని తెల్లారి అక్కడ పోయి చూస్తే మా ప్లాట్ ఎక్కడ ఉంది అని చెప్పిన దగ్గర గుర్తు లేకుండా అయిపోయింది. మళ్ళీ మేము ఎమ్మడే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము 15/11/2006లో. ఆ కంప్లైంట్ 20 మంది ఇస్తే ఆ కంప్లైంట్ మీద పోలీసు వాళ్ళు ఏమి పట్టించుకోలేదు, యాక్షన్ తీసుకోలేదు. తర్వాత మేము ఏం చేసామంటే వాని మీద ఒక కేసు పెట్టాము, OS number 1056 of 2008. దానికి మాకు 2/6/2014లో మాకు ఫేవర్గా ఆర్డర్ వచ్చినాయి. ఆ ఆర్డర్ వచ్చిన తర్వాత వాడు ఏమో అప్పీల్ని పోయాడు. వాడు ఒక 40% దాకా కాంపౌండ్ వాళ్ళు కట్టాము, స్టోన్ వాళ్ళు కట్టాము. స్టోన్ వాళ్ళు కట్టినప్పుడు ఏమైందంటే వీడు వచ్చి జేసీబీ, టిల్లరు, అదే బుల్డోజర్ అంటే తీసుకొచ్చి మొత్తం కాంపౌండ్ వాళ్ళు కూడా మొత్తం పలగొట్టారు. వాడు పలగొట్టేసి ఉన్న సామాన్ అంతా ఎత్తుకుపోయింది వాడు, మిగతా సామాన్ అంతా ఎత్తుకుపోయిండు. నేను అప్పుడే అక్కడ పోయి పోలీస్ స్టేషన్లో వనస్థలిపురం పోలీసులు తీసుకుపోయి 23/11/2014 ఒక కంప్లైంట్ ఇచ్చాను. 23/11/14కే ఏ డ్యామేజ్ జరిగింది మాకు. దాని మీద కంప్లైంట్ ఇస్తే 23/11/2014 కంప్లైంట్ ఇస్తే ఒక ఎఫ్ఐఆర్ నెంబర్ కూడా మాకు ఇవ్వలేదు.
మీరు ఇదంతా hydra వాళ్ళకి చెప్పారు కదా, సో hydra వాళ్ళు మీకు ఎలాంటి స్పందన ఇచ్చారు? అంటే
హైదరాబాద్ కాదు, అందరూ ఇప్పుడు నేను బుక్ ఫోటో అంతా ఇచ్చాను. నేను అది అన్ని స్టడీ చేసి యాక్షన్ తీసుకుంటానని చెప్పారు.
మేము తుర్కయంజాల్ కమ్మగూడ నుంచి వచ్చామండి. శ్రీరంగపురం కాలనీ. శ్రీరంగపురం కాలనీ వల్ల 40 ఫీట్ రోడ్ని గోవిందాస్ హరిద్వార్ హోటల్ అతను కబ్జా చేసిండు. 2023 వరకు 74 నుంచి 74లో లేఅవుట్ అయ్యింది. 2023 వరకు కూడా ఆ రోడ్డు ఉంది. అది 4-5 కాలనీలకు వెళ్ళే రహదారి. చాలా కాలనీలు ఎఫెక్ట్ అవుతుంది. ఇంకా అంబులెన్స్ రావడానికి లేదు మాకు. ఏదైనా క్యాబ్ బుక్ చేసుకున్నా లేదు. ఒక పెద్ద ఆయన ప్రాణం కూడా పోయింది అంబులెన్స్ రాకుండా. వేరే కాలనీకి వెళ్ళి ఆ అడ్రస్ వెతుక్కోలేక. ఈ చక్కగా ఉన్న రహదారిని ఇది చేసిర్రు. 40 ఫీట్ రోడ్డు ప్లస్ మిగతా రోడ్లు, సబ్ రోడ్లన్నీ కబ్జా చేసి మేము అసలు ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు న్యాయం జరగలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ గారు చూసి hydra నుంచి న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాం.
నమస్కారం సార్, నా పేరు విజయ నిర్మల. మేము రోడ్ కోసం వచ్చాము.
రోడ్డు 6 కాలనీలకు వెళ్ళే రోడ్డు, దాన్ని కబ్జా చేశారు గోవింద్ దాస్ గారు. మేము ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కానీ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము, ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాము, మున్సిపల్ ఆఫీస్కి అయితే ఒక 100 టైమ్స్ వెళ్ళినా కూడా ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. వాళ్ళు సర్వే అంటున్నారు, వచ్చి సర్వే చేసుకోతున్నారు, సర్వే రిపోర్ట్ మాత్రం మాకు ఇవ్వట్లేదు. పిఎస్కి వెళ్తే పిఎస్లో కూడా వాళ్ళకి న్యాయం జరుగుతుంది. మేము చాలా మధ్యతరగతి వాళ్ళము. తిరిగి తిరిగి మా హస్బెండ్ కూడా చనిపోయాడు. చిన్నపిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము పెళ్లి కావాల్సిన పిల్లలు ఉన్నారు మాకు. అది అసలు మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఆ రోడ్డును ఒకటి మాకు క్లియర్ చేసిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. ఇక్కడ సార్తో మాట్లాడిన తర్వాత మాకు న్యాయం జరుగుతుందని అనిపిస్తుంది. సారు చాలా బాగా స్పందించారు. తొందరలో ఆ లోన్ అది రోడ్ అయితే ఏదైతే కబ్జాకు అయ్యిందో గోడ పెట్టారో దాన్ని తొలగిస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది.
చూసారు కదా వ్యూవర్స్, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్క ఎవరైతే ఉన్నారో, ఎవరైతే తమ సమస్యల కోసం వచ్చినటువంటి వారందరినీ కూడా వారితో మాట్లాడడం జరిగింది. సో వారు మాట్లాడిన తర్వాత ఇప్పటికీ వారు చెప్తుంది ఏంటంటే వారి భూమి కబ్జా అయింది, వారి రోడ్డు కబ్జా అయింది. సో ఆ కబ్జా అయిన వాటి పైన గతంలో కూడా కంప్లైంట్స్ ఇచ్చాము. సో ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చిన స్టే కానీ, లేదా కోర్టు నుంచి వచ్చిన స్టే కానీ పట్టించుకోకుండా వారు మళ్ళీ వారి యొక్క భూముల్ని భూముల పైన కట్టినటువంటి అక్రమ కట్టడాలను కూల్చేసి కూడా మళ్ళీ అక్కడ వారికి సంబంధించిన కట్టడాలు కట్టేసుకుంటున్నారు. మాకు ఇంకా న్యాయం జరగట్లేదు. సో రంగనాథ్ సార్ దగ్గరికి వచ్చాము, మాకు ఇంకా న్యాయం జరుగుతుందని నమ్మకం ఉంది. సో రంగనాథ్ గారు కూడా మమ్మల్ని ఆదుకుంటారని చెప్పారు. సో ఇది ఇప్పటి వరకు updates. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.